హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. ఈరోజు అయితే శుక్రవారం అండి, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం. చర్చికి అయితే వెళ్ళొచ్చు. ఈరోజు ఫాస్టింగ్ ఉంటారు, ఉపవాసం. అట్లాగే ఉదయం అయితే పిల్లలకి కొద్దిగా అన్నం అయితే వండేసానండి. అక్కయ్య పంపించిన పచ్చడి ఉంది కదా, పెరుగు నెయ్యి, ఆ వాటిదైతే తినేసారు. మాకైతే చర్చిలో ఈరోజు నిమ్మరసం, పానకం, రస్న, మజ్జిగ ఇవి అయితే ఇచ్చారండి.
హ్మ్.
ఇక వచ్చిన తర్వాత నేను ఇక అన్నం అయితే వండలేదు. కూర
నువ్వు రోజు వీడియోలు పెట్టవా మీ ఛానెల్‌లో? అని డౌటు చాలామంది.
లేదు లేదండి, పనికి వెళ్ళొచ్చి ఎప్పుడన్నా లేకపోతే లేకపోతే కుదరకపోతే తప్ప మామూలుగా అయితే వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఈరోజు వీడియో తీయలేకపోయాడు, చర్చికి వెళ్ళాలి కదా. నేను పిల్లలు రెడీ చేసుకుని ఇంట్లో చిన్న చిన్న పనులు, పండగ అంటేనే పనులు కదా, పనులు చేసుకుని మూడు రోజులు సెలవు కదా, ఒక్కొక్క పని నిదానంగా చేసేసుకొని హడావిడికి వెళ్ళిపోవాలి కదా, అందుకని వీడియో అయితే రాలేదండి. ఇప్పుడైతే అన్నంలోకి ఏం లేదు, మూడు గుడ్లు తెప్పించాను. నైట్ అయితే పిల్లలకి కొంచెం స్పెషల్గా కాడ ఉంటుంది కదా, ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పానని గుడ్లు అయితే పంపించాను. అట్టాగే మనకు అక్కాయి బియ్యం కట్ట పంపించింది కదా, ఈరోజు అయితే దాన్ని ఓపెన్ చేస్తున్నాను.
దమ్ముంటే నా చెయ్యి లేకుండా నువ్వు ఓపెన్ చేసి ఇది బియ్యం బయటికి
కత్తిరెత్తం అంటే ప్యాకెట్ కత్తిరించినట్టు కత్తిరెత్తాను.
హ్మ్.
Happy birthday to
హ్మ్. దానికి కూడానా?
to you.
హ్మ్.
ఈ తర్వాత నాకు రాదు, ఎట్ట లాగుతారు.
నువ్వు కట్ చేసేటప్పుడే చూసి కట్ చేయాలి. ఇక లేదు లేదు అవతలే ఆగు. నన్ను చూపిద్దాం అందుకే. కాదు ఝాన్సీ, నువ్వు కట్ చేసేటప్పుడే తిక్కలు తిక్కలు కట్ చేసి
మరి నాకు కుదర పెట్టిన దానికి తేట ఉంటుంది.
ఏదో ఒక పాయింట్ ఉండిద్ది దానికి.
ఎక్కడో వచ్చింది. ఇగోండి ఈ బీపీటీలు బిర్యానీ కూడా వండుకుంటారు. అక్క చెప్పింది నాకు, కొలత కాడ చెప్పింది అక్క. మామూలుగా వండుకుంటే గ్లాస్ అయితే గ్లాసు, డబ్బా అయితే డబ్బా, ఒక డబ్బాకి రెండు
అందుకని ఇది కూడా ఇచ్చి పంపించింది.
రెండు బిర్యానీ అయితే గ్లాస్కి గ్లాసున్నర అని చెప్పి కొలత కాడ చెప్పింది అక్క.
ఇప్పుడు ఎన్నేస్తావు?
ఎందుకు అయ్యట?
అంటే ముందు కూర్చుని వేస్తారట.
లైటర్ తెలిగి మంచి అవుతుంది కానీ నీకు తెలియట్లేదు ఝాన్సీ.
నువ్వు వెళ్తలేదు కదా సెంటర్కి. నువ్వు వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇద్దరు నాకేం తెలవదు. నేనంటే పనికి వెళ్ళి ఆటో ఇటు ఆటో
త్వరలో అండి ఏదన్నా ఒక రోజు చూసుకుని మనకు పొన్నూరులో స్టీల్ సామాన్ ఆంటీ ఉంది కదా, తెలిసిన ఆంటీ, స్టీల్ సామాన్ ఆంటీ ఏం ఝాన్సీ మరి దారుణం కాకపోతే షాప్ ఆంటీ, ఇవన్నీ మార్చేసి అసలు ఈ జలం శ్రీ ఐటమ్ అనేది తీసేసి ఓన్లీ స్టీల్, ఒరిజినల్ స్టీల్ అయితే తీసుకుందాం.
అదే షాప్ అంటే సరే.
మొత్తం స్టీల్ తెచ్చుకుందాం.
అంటే ఇవి వాడకూడదు అంటే అండి. ఇప్పుడే వాటి గురించి చెబుతున్నాడు, చేస్తుంటే భయం వచ్చేసేస్తుంది. ఆంటీ ఉంది కదా వెళ్ళి మార్చుకొచ్చుకుందాం ఒక రోజు డబ్బులు ఉన్నప్పుడు చూసుకుని అని చెప్పని అయితే అన్నాను అనిల్తో.
మీకు కూడా చూపిస్తా ఆ షాపు, ఖచ్చితంగా చూపిస్తా యూట్యూబ్లో.
షాప్ అండి అంటే తెలియచ్చు తెలకొచ్చు. కుక్కర్ గిఫ్ట్గా వచ్చింది కదండి మనకి. ఆంటీ ఉల్లిపాయలు లేకపోతే కూర అవ్వదు.
అవును,
ఏం చేయాలన్నా ఉల్లిపాయలు కావాలి.
వందకి ఐదు కేజీలు ఇస్తున్నారు, తీసుకో.
చాలా
నాకేం తెలుసు, నువ్వేగా చేసేది.
కాదు తింటాను ఇక్కడ కోసుకుంటే ఏం బుడి బుడిపాయలు అయ్యా
చాలే. ఏంది కోడిగుడ్డట్లో ఉల్లిపాయ పెంచుతున్నా?
చాలులే. ఏం చేస్తా, అది మొక్క వచ్చింది పాకినా ఉండదు అయ్యా ఇప్పుడు.
ఇంగ్రీడియంట్స్ రెడీ చేసింది ఝాన్సీ. నూనె చూసారా గ్లాసులో?
అంటే నూనె అయిపోయిందిలేండి. రేపు అనిల్ కర్లపాలెం వెళ్తాడు, అప్పుడు తీసుకొస్తాడు సరుకులు. అమ్మమ్మ దగ్గర ఒక గ్లాస్ తీసుకొచ్చాము నైట్కి.
తాగు, టీ తాగినట్టు. అల్లం చిల్లిపాయ వేస్తారా? ఏమో మరి,
నువ్వు అల్లం చిల్లిపాయ వేయవా?
నేను ఇలా
నువ్వు అసలు చేసుకున్నప్పుడు వేయలేదా?
ఇలా
అల్లం చిల్లిపాయ అయిపోతే
నీకు ఆ బండి మీద ఏమైనా వేస్తారా? ఫ్రైడ్ రైస్ బండి మీద
ఏం మరి
కథ సాసులు బొంగులు భోషణాలు వేస్తారు.
ఇదంటే కొంచెం స్పైసీ కూడా కొంచెం ఫ్లేవర్ తగిలిద్ది కదా, అల్లం మసాలా నాన్ వెజ్ వాసన వచ్చింది కదా అట్ట.
నేను ఖాళీగానే ఉన్నా కదా ఝాన్సీ.
అందుకే అల్లం దంచ అంటున్నా. ఏది అదే ఏది
ఏది నన్ను అడుగుతావేంది?
ఇదిగో నీకు అల్లం దంచుతా ఉండు, చిన్నులపాయ వేస్తా.
ఎవరమ్మాయి లోపల? ఎవరు మీరంటే?
మనుషులు
ఓరు మీరు మనుషులా? ఝాన్సీ మన ఇంట్లో మనుషులు ఉన్నారు.
పిల్లలుగా అమ్మాయా?
పిల్లలైన మనుషులేగా, నువ్వు ఒకదానివి. మేము గ్రహాంతర వాసులు అనుకున్నామే.
ఉండు.
ఏలియన్స్.
కాదు పక్కన పర్లేదు. రెండు రకాలు కోస్తున్నా ఉల్లిపాయ. బారుకు కోసేయమో
బారుగొయ్యి
కాదు కూరలో కొన్ని
గుండ్రంగా వస్తే గుండ్రంగా.
కాదయ్యో, తినటానికి తినటానికి ఒక రకం, అన్నంలో ఒక రకం.
కలర్ఫుల్గా కనపడుతుంది ఝాన్సీ.
ఈ నేను చేలో తెచ్చిన పచ్చిమిరకాయలండి. మంచిది. ఉల్లిపాయలు తింటారు. కరివేపాకు అయితే మనకు అందుబాటులో ఉందండి. ఉంటే మాత్రం అసలు మామూలుగా వాడను. కరివేపాకు లేకపోతే నాకు కూరలో ఒక రకంగా ఉంటుందండి.
హ్మ్.
అట్ట అలవాటు కరివేపాకు.
కానీ తినేటప్పుడు మాత్రం తీసి పక్కనేత్తారు.
కొంతమంది వేస్తారు, నేనైతే వేయను.
నేనైతే తింటానండి. జి పిల్లల చేత కూడా తినిపిస్తున్నాను.
అవును,
కంటికి మంచిది అంటారు కదా!
మంచిది అంటారు కదా, చాలా మంచిది.
హ్మ్.
కరివేపాకు కొనుక్కుంటారు చాలామంది.
మొన్న ఒకరోజు కరివేపాకు అవసరం ఉండి ఒక కొట్టుకాడ ఆగా ఝాన్సీ. కరివేపాకు ఇవ్వండి అన్న. ఉంది షాప్‌లో. మేము అమ్మము అంది.
అదేంది?
<laughs> ఓ పది రూపాయలదో, ఇరవై రూపాయలదో ఇవ్వండి అన్న. మేము అమ్మం, మా దగ్గర కూరగాయలు కొనుక్కునే వాళ్ళకి ఫ్రీగా ఇస్తామని చెప్పి అంది.
ఒరే ఒరే ఒరే
నేనేమో కూరగాయలు కొనాలి ఆళ్ళ కొట్టు దగ్గర.
అయ్యా,
ఇలా. <chuckles> ఇంకేముందిలే అందులో?
లేదు చాలదామని
సరిపోయిద్దిలే. ఏసేయ్ ఏసేయ్.
అన్నీ కలిపి ఉండి కలిపేపోతుంది.
అబ్బో!
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ పచ్చ రంగు ఒక ఎత్తు చూడు, అది లేకపోతే చూడు ఎట్లా ఉంటాయి ఈ రెండు.
హ్మ్. హ్మ్. ఎరుపు రంగు కూడా బాగా బాగానే కనపడుతుంది.
ఆహా కాదు అసలు ఇదిగో మరి అంటే అసలు చూడు ఆ గ్రీన్ అసలు పచ్చదనమే వేరు.
ఎర్రగా. ఆ! ఎందుకు నీకిష్టమైన రంగనా? అబ్బా!
ఇదిగో ఈ రెండు చూడు ఒక రకంగా ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
అందులో ఇది ఎతురా అసలు ఎట్లా చూడు, అసలు ఇదే వేరు.
హ్మ్. అబ్బా!
అవును, కామెంట్ చేయండి మీరు, నేను అన్నది అవునో కాదు.
హ్మ్.
నాకు చెప్పడం రాలేదేమో బహుశా.
Make it fast.
మెత్త దంచేదే thanks.
హ్మ్. ఏమనుకున్నావు మరి? అట్లా ఉంటుంది మనతోని. నేను చేసింది ఏం లేదు. దాంట్లో నువ్వేసి ఇట్ట దంచా అంతే.
అయినా మెత్త దంచు.
హ్మ్. గుడ్లు కూడా ఏసేయి.
ఆగా ఆగు, అల్లం కాదు
సాల్టు. హ్మ్.
వచ్చేసింది వాసన.
ఏందమ్మా ఎట్టా? ఎట్టా సరేనా? హానా? ఇంకెందుకు పది సార్లు తిప్పు చుట్టూరు.
నువ్వు టక్కుమని కొడతావు.
ఈ గుడ్డు బాగోలే.
హ్మ్. పోయిందా?
మైసిరి ఆ గుడ్డు పోయింది. నేను అందుకే మెల్లికి కొట్టేది. రేపు సాంబ అయితే ఆడినాడు గుడ్డు ఎత్తురా. ఇది బాగుంది,
ఈ రెండు గుడ్డులు సరిపోవుగా.
సరిపెట్టుకోవాలి. సాల్ట్ ఏమన్నారండి?
డైరెక్టర్ గారా? చాలు.
చాలండి. తర్వాత అన్నంలో అయితే వేయాలిగా.
అన్నంలో వద్దిక.
ఇప్పుడేనా?
ఆ!
అయితే చాలండి,
సరిపోయిద్దిలే, చప్పుడు తింటే మంచిదేను.
చాలు. అయితే
నీకు తెలీదు నిజంగా ఫ్రైడ్ రైస్ చేత్తాం.
నిన్ను చూసి నేర్చుకున్నాను ఇంకా మామూలుగా నాకైతే
నువ్వెంత చేసినా నేను చేసినట్టు రాదు టేస్టు.
రాదు. ఆ మాట వాస్తవం ఒప్పుకుంటా.
హ్మ్.
కాఫీ ఒకటి, ఈ ఫ్రైడ్ రైస్ ఒకటి, కోడిగుడ్డు అట్టు కూడా.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఎట్లాగే ఆకలి మీద ఉన్నానో ఎట్టగా తెలియదు.
హ్మ్. హ్మ్.
అనిల్ చేత కోడిగుడ్డు అట్టు ఒకటి ఆకలి అవుతుందంటే వేసేది. అసలుకి మరి అసలుకి అనిల్ వేయటం వల్ల అది టేస్ట్ వచ్చిందో లేకపోతే ఆకలి వల్ల టేస్ట్ వచ్చిందో తెలియదు, కానీ నేను అసలు కోడిగుడ్డు అంటే ఎక్కువ తిన్న తక్కువే నేను తినేది.
నీ ఆకలి వల్ల? ఆకలి వల్లే.
అటువంటి అటు మాత్రం నేనే తినేసా అయాల. డైరెక్టర్ గారు కారం కూడా వేసేయమన్నారండి.
అబ్బా! మాస్
ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, అక్క పసుపు వేయవా నువ్వు అని చెప్పారండి.
<chuckles> ఇందులో ఉండిద్దండి పసుపు, సరిపోయినంత ఉండిద్ది.
కారంలోనే నేను పసుపు కలిపేసాను, మళ్ళీ ఎక్కువగా పచ్చగా ఉండిద్ది అని చెప్పానని వేయట్లేదు సిస్టర్, మీ పేరు నాకు గుర్తులేదు. పసుపు కారంలో లేకపోతే అప్పుడు నేను మామూలు విడిగా వేస్తాను పసుపు అయితే.
కమ్మ కోడిగుడ్డు ఫ్రై చేసుకుని పొరుటు అంటారే. అన్నంలో కలుపుకొని తింటే సరిపోయిద్ది. దానికి మళ్ళీ ఫ్రైడ్ రైస్ అని పేరు.
బాగా
ఆ!
దాంట్లో అల్లం చిన్న వేస్తావా, టమాటాలు, కరివేపాకు కరివేపాకు వేస్తాము, ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా తింటామా.
హ్మ్. మనిషి ఖాళీగా ఉండకూడదు ఝాన్సీ. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తా ఉండాలి.
అవును.
కదా! అందులో భాగమే ఇది.
నువ్వు
ఆ! అదే మరి.
దీంట్లో ఒకసారి నీ హస్తం పెట్టి తిప్పయ్యా.
చెయ్యి కాలిపోయిద్ది ఝాన్సీ.
ఈ గెండు పెట్టుకుని తిప్పు ఒకసారి తిప్పు, చేనే పడుతుంది తిప్పి తిప్పి.
మరి హస్తం అంటావే?
ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి వెయిటింగ్. ఇందులో ఉల్లిపాయలు ఇప్పుడు వేస్తావా తర్వాత వేస్తావా?
హుహు.
తర్వాత సరేలే.
అన్నంలో తింటాం ఇంకా.
అయితే బాతు గుడ్లు ఎట్ట కనపడతాయా?
సిద్ధమా?
ఇవి తెచ్చుకోవాలా?
ఉందలే అమ్మాయికి.
ఏది?
ఏసి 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 ఏసి
అదిగో అది నాన్న అంటే తింటున్నాను.
నేను తర్వాత తింటాను, మీరు తినండి ముందు. వదిలిపెట్టి చల్లబడిపోయింది, కొంచెం కొంచెం వేసేసి.
చిన్నడా ఉల్లిపాయ,
మనకు పది రూపాయలు.
పదా
నీకు ఉల్లిపాయ
చాలు. ఇక్కడ కానీ ఎదు కాలిద్ది.
ఉల్లిపాయ ఉల్లిపాయ.
నానిట్లేదులే.
నా మంచిలు కూడా తెచ్చిపెట్టు.
అమ్మా నేను అన్నం పెడుతున్నాగా, నాన్న మంచిలు చేస్తాడు.
మంచిళ్ళు నాన్న వీడే చేస్తున్నాను కూర్చొని.
నేను అన్నం పెడుతున్నా
నాన్న
నువ్వు వంద మాటలు చెప్పినా చెప్పింది సమాధానం.
చెప్పిద్ది అసలుకి నాన్న నాన్న పార్టీ.
అవునా? ఎవరి పార్టీ?
నీ పట్టి. అమ్మా
నువ్వు
నేను నీ పట్టి.
నిద్ర పార్టీ. ఈ టైం వస్తే నిద్ర పార్టీ కామా.
ముగ్గురు మూడు రూపాయలు
తినండి తినండి, గబా గబా తినేసేయాలా, ఇల్లు నిద్ర పోవాలా.
కాలిద్ది.
ప్రార్థన చేసావా?
నేను చేసుకున్నా.
చెయ్యి, నువ్వు చేయి తల్లి.
దేవుడు మంచివాడు, దేవుడు గొప్పవాడు, వన్నం ఇచ్చినందుకు వందనాల హల్లెలూయా.
నువ్వు చేసావా అనేసి? రేపు చేత నిద్రపోతుందా పిల్ల?
కానీ కానీనమ్మా మీరు ఫ్యాన్ కిందకి వెళ్ళిపోతేనండి.
తినండి. ఝాన్సీ నువ్వు అంత కష్టపడి కోసిన పచ్చిమిరపకాయ ఇసిరా ఒకటి కొట్టింది. అరే మొత్తం పడేస్తుంది ఏరి. వెళ్తాను నువ్వు కూడా పక్క వెళ్ళి ఫ్యాన్ కిందకి.
ఆహా అట్టా కొలత కాదు, ఇవ పక్కన మన పిల్లలు వస్తే ఇది వేసుకుంటారని. ఇక నీ ఉల్లిపాయలు
తిని చూపు ఎట్లా ఉందో మర్చిపోయా, నువ్వు చేసిందేగా, నువ్వే చెప్పు.
నువ్వు నువ్వు దీన్ని చెప్పాలి.
నన్నైతే తిని చెప్పమంటుందండి ఝాన్సీ. ఎట్టుంది?
బాగుందా?
నాదైతే అయిపోయిందండి.
నాది అయిపోయింది ఎక్కడ.
మొత్తం తిన్న తర్వాత అర్థమైంది ఏంటంటే కోడిగుడ్డు చాలేదు అందులో.
ఇంకా రెండు గుడ్లు ఉంటే బాగుండేదండి. మనం వండాది వండ
ఏందమ్మాయి గోలైందాళ్ళు?
వండాది వండాడు చెప్పుకోవాలి.
కోడిగుడ్డు చాలేదండి నిజంగా.
కోడిగుడ్లు చాలా అంతా బాగానే ఉంది. అసలు ఇది ఎట్టా ఇది ఎట్ట ఉండా తినటానికి బాగుంటా గల కారణం బియ్యం అన్నమాట. బియ్యం అట్లా లేకపోతే అసలు తినేవాళ్ళం కాదు.
ప్రేక్షకులను కూడా అడగదాం ఎట్టుందో.
అడిగిరాప ఎట్ట అంటారు.
అవును. ఏందమ్మాయి పడుకున్నా, తిన్నావా?
నా బొట్టు నిండిపోయింది.
కడుపు నిండిందా? ఎంత తింటే ఎట్టుంది ఎంతకే?
బాగుంది.
నాకు నచ్చల, కొద్దిగా కొద్దిగా నచ్చింది.
కరెక్ట్. నీ సంగతి నీ సంగతి దమ్ముంటే ఉన్నది చెప్పండి. దమ్ముంటే నచ్చిందో లేదో ఖచ్చితంగా చెప్పండి.
బాగుంది బాగుంది కానీ మంట పడుతుంది.
మాట పడుతుందా? రౌడీ ఫెలో ఉన్నదంటే చెప్పిద్ది, నచ్చలేదు అంది, కొద్దిగా నచ్చిందంట. ఏడు చంద్రయ్య ఏడు ఝాన్సీ కనిపించట్లా?
వీళ్ళు రాలేదనుకుంటా.
చంద్రయ్య
కాదు కాదు, అమావాస్య ఉందా, చంద్రుడు వెళ్ళిపోయాడు నిన్నగాడ తక్కువగా. అమ్మ నీ కానట్లేదు, నల్ల దెయ్యం ఉన్నట్టు ఉంటుంది అసలుకి.
అవును
టైం అయితే పావు తక్కువ పదే, పది నిమిషాలు తక్కువ పదే, పది అవుతుందండి.
అంతే.
ఇప్పుడు దాకా శాలినితో మా అమ్మ వాళ్ళు ఏమో పనులకి వెళ్ళారు. మా అమ్మతో మా నాన్నతో శాలినితో ఇప్పుడు దాకా ఫోన్ మాట్లాడాను. అంటే వాళ్ళు వీళ్ళు వేరు వేరు చోట ఉండ కాన్ఫిడెన్స్ కలిపారు.
కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫరెన్స్.
కాన్ఫిడెన్స్ ఏదో ఒకటి నాకు తెలదులేండి. కలిపారు. ఇప్పుడు దాకా ఫోన్ అయితే మాట్లాడాను, ఎందుకంటే రోజు ఫోన్ చేయట్లేదు, పనికి వెళ్ళిపోతున్నాను కదా. ఇక ఎండాకాలం కదా, ఇసుకలో కూడా చల్లగా ఉంది.
మామూలుగా లేదండి అసలుకి.
లోన వీడియో చేసేస్తుంది.
ఇసుకలో అది పొరలాడుతుంది చూడండి ఇసుకలో.
అదండి సంగతి. ఈరోజు అయితే ఇట్టా గడిచిపోయింది. పిల్లలు అయితే ఆల్రెడీ పడుకున్నారు. బయట అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది. అయితే ఇంతేనండి.
వీడియో రేపు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్, అందరికీ గుడ్ నైట్ అండి.